High speed రైళ్లను తీసుకొచ్చే విధంగా చేపట్టిన పరీక్షల్లో మరో ముందడుగు పడింది. ఈ దిశగా మద్రాస్ ఐఐటిలో నిర్వహించిన హైపర్ లూప్ టెస్టింగ్ అబ్బురపరిచింది. కేంద్ర రైల్వే శాఖ మంత్రి ashwinivaishnaw స్వయంగా ఈ హైపర్ లూప్ టెస్టింగ్ను పరిశీలించారు. తమిళనాడు పర్యటనలో భాగంగా చెన్నైలోని ఐఐటికి వెళ్లిన ఆయన అక్కడ ప్రపంచంలోనే పొడవైన 410 మీటర్ల హైపర్ లూప్ ట్యూబ్ను చూశారు. మద్రాస్ ఐఐటిలో చదువుతున్న విద్యార్థులే దీన్ని రూపొందించారు. భారీ ఆకారంలో ఉండే సొరంగం లాంటి గొట్టంలో హై స్పీడ్ ట్రైన్ వెళ్తుంది. ఈ దిశగా అనేక ప్రయోగాలు జరుగుతున్నాయి. అందులో ఒకటి మద్రాస్ ఐఐటిలో చేపట్టిన పరీక్ష. పూర్తి దేశీయ సాంకేతిక పరిజ్ఞానంతో హైపర్లూప్ ట్రాన్స్పోర్టేషన్ పరీక్షా కేంద్రాన్ని అభివృద్ధి చేశారని కేంద్ర మంత్రి కితాబిచ్చారు. అన్ని పరీక్షలు పూర్తయ్యాక త్వరలోనే ఈ ప్రాజెక్టు పట్టాలెక్కుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు ఆయన. ఎక్స్లోనూ వీడియో పోస్ట్ చేశారు. కేంద్రం ఈ ప్రాజెక్టుకు భారీగా నిధులు కూడా కేటాయిస్తోంది. ప్రస్తుతం చెన్నైలోని ఐసీఎఫ్లో హైపర్లూప్ ట్రాన్స్పోర్టేషన్కు సంబంధించిన ఎలక్ట్రానిక్స్ సాంకేతికతను అభివృద్ధి చేస్తున్నారు. వందే భారత్కు చెందిన ఎలక్ట్రానిక్స్ వ్యవస్థను కూడా ఐసీఎఫ్లోనే తయారు చేశారు. అది సక్సెస్ అయింది. అందుకే హైపర్లూప్ ట్రాన్స్పోర్టేషన్ ప్రాజెక్ట్ కూడా ఇక్కడే డెవలప్ చేస్తున్నారు.
Like a tube, there will be a vacuum inside the tube.
So we have each in all four corners.
Hyperloop basically is like, which means there will be magnetic fields which raise the over and above the, but very good results are visible now.
Yeah, it is a directional field.
Railways, we have been supporting this project for some time through funding that will be developed in ICF Chennai. This is one of the longest, 410 meters.
1.2 Tesla.
Tube, there will be a vacuum inside the tube.
Yes, sir. So we have each in all four corners.
Directional field,
Yeah, it is a directional field.
which means there will be magnetic fields which raise the over and above the, there will be a
Hyperloop basically is like a tube.